దేవదూతలు చేసిన ఆరాధన, Angels Worship. లూకాసువార్త 2వ అధ్యాయము 14వ వచనం ప్రకారము, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. దేవదూతలందరూ కూడా ఒకేసారి దేవుని జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ ఒకేసారి దేవుణ్ణి మహింపరిచారు. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అన్నారు. Glory to God. So glory to God in highest in heavens, on earth and peace. దేవదూతలు ఎప్పుడైతే ఆ దేవుని జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ విధంగా ఆరాధించారో, వాళ్ళు ఆ వర్షిప్కి దేవుడికే చెయ్యాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి అని వాళ్ళు చేయడం జరిగింది. మనం కూడా దాన్ని ఒక పాఠంగా మనం నేర్చుకొని దేవుణ్ణి మహింపరిచేవారిగా ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుని జన్మదినాన్ని ఈ క్రిస్మస్ పురస్కరించుకొని మనము దేవుణ్ణి మహింపరిచేవారుగా, దేవుడికే సమస్తము మహిమ ఘనత చెల్లునుగాక. ఏ మానవుడికి మహిమ చెందడానికి వీల్లేదు. నాకు లేకపోతే మనకు ఎవరికి మహిమ చెందడానికి వీల్లేదు. కేవలము దేవునికి మాత్రమే ఆ మహిమ చెల్లునుగాక అని మనం ఆ మనస్సు కలిగి మనం ఏదైతే మనం ఈ క్రిస్మస్ సందర్భంగా మనం చేయాలని ఉద్దేశిస్తున్నామో, అది ఏదైనా, ఏ కార్యక్రమం అయినా, ఏ డొనేషన్ అయినా, ఏదైనా ఎవరికైనా ఇన్విటేషన్ ఇచ్చి భోజనాలు పెట్టినా, ప్రోగ్రామ్ చేసినా, ఈవెంట్ చేసినా, ప్రతిదీ కూడా దేవుని మహిమార్థమై కేవలము దేవునికి ఘనత వచ్చేదిగా అయి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. God's only should be glorified.